Tollywood star hero mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్త అభిమానులను సంపాదించుకున్నారు రామ్ చరణ్. ఆ సినిమాలో రామ్ చరణ్ నటనకి చాలామంది ఫిదా అయ్యారు. దీంతో రామ్ చరణ్ పేరు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజుకి మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మొదటి సినిమాతో సంచలన విజయాన్ని నమోదు చేసుకున్న రామ్ చరణ్ ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా ఈరోజు వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. మరోవైపు ఇప్పటికే చాలా అరుదైన గౌరవాలు దక్కించుకున్నారు రామ్ చరణ్. అయితే లేటెస్ట్గా ఇటీవలే లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించుకొని అరుదైన గౌరవాన్ని పొందిన విషయం తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్ గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ స్టార్ హీరో విజయ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ నాకు ఇష్టమైన నటుడు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ నా ఫేవరెట్లో ఒకరయ్యారు. ఈరోజు ఆయనకి లండన్లో జరిగిన గౌరవం గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. నిజంగానే గ్రేట్. మన తెలుగు జాతిని అలాగే దేశ కీర్తిని ఆయన ప్రపంచ దేశాలకు చాటి చెప్పారు. నిజంగానే గ్రేట్ రామ్ చరణ్ నీవు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.